నమస్తే, నేను Bose Kommuri. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, చిన్న ప్రకటన. నేను ఎప్పుడు కూడా యూట్యూబ్ నా యూట్యూబ్ కెరీర్లో నేను ఎప్పుడూ కూడా ప్రకటనలు చేయలేదు. ప్రకటన చేసేటువంటి అవకాశాలు వచ్చినా కూడా చేయలే చేయలేదు నేను, నాకు ఇంట్రెస్ట్ లేక చేయలేదు. బట్ ఇది చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రకాశం జిల్లాలో ఒక డైరీ ఫామ్, ఆ డైరీ ఫామ్ లో పని చేయడానికి భార్యాభర్త కావాలి. ఈ బీహార్కి సంబంధించిన వ్యక్తులతో పని చేయించుకోవచ్చు, కానీ అది వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే మన వాళ్ళైతే మనం కలిసి పని చేసుకోవచ్చు, మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉత్సాహంగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి మనం మన మన భాష అయితే మనం మనం కలిసిపో కలిసిపోవచ్చు బాగా అనేటువంటి విధంగా ఆలోచించి చాలా స్వచ్ఛమైనటువంటి పాలు ప్రజలకు అందించాలి. ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా స్వచ్ఛమైనటువంటి పాలు, ప్రాసెసింగ్ చేయనటువంటి వెన్న తీసేసి అది ఇది ఏం కాకుండా డైరెక్ట్ గా ఒరిజినల్ పాలు డైరెక్ట్ గా కస్టమర్స్ కి అందించాలి, ప్రజలకు అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక డైరీ ఫామ్ అనేటువంటి కాన్సెప్ట్ తో ముందుకు వస్తున్నటువంటి తరుణంలో ఒక భార్య భర్త ఖచ్చితంగా కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకి ఇచ్చేటువంటి శాలరీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. బట్ వాళ్ళు వచ్చి మాట్లాడుకొని అక్కడ పని చూసుకుంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, nine six seven six seven zero six seven nine seven. మీకు తెలిసినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. ప్లస్ అంత శాలరీతో పాటు మంచి room plus gas, current plus బియ్యం ఫ్రీగా ఇస్తారు. చాలా వరకు కూడా వాళ్ళ శాలరీ మిగిలిపోతుంది. ప్లస్ మూడు నెలల కాంట్రాక్ట్ ఉంటుంది. ఈ మూడు నెలల తర్వాత వాళ్ళ పని ఓనర్స్ వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి నచ్చి వీళ్ళ పనితనం బాగా నచ్చితే మూడు నెలల తర్వాత ముప్పై వేల రూపాయల శాలరీ చేసి వాళ్ళని పర్మనెంట్ చేయడం జరుగుతుంది. మూడు నెలలకు ఒకసారి బోనస్ ఉంటుంది, సంవత్సరానికి ఒకసారి శాలరీ పెంచుతారు. ఆ ముప్పై వేలు కాక మళ్ళీ శాలరీ పెరుగు పెరుగుతూనే ఉంటుంది. సంవత్సరం గడిచే కొద్దీ చాలా పెద్ద లెవెల్లో శాలరీ పెరుగుతూ ఉంటుంది. ప్లస్ మూడు నెలలకు ఒకసారి, నాలుగు నాలుగు నెలలకు ఒకసారి ఒక బోనస్ ఇవ్వటము జరుగుతుంది. ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. బట్ మీకు తెలిసినటువంటి వాళ్ళకి, మీకు సంబంధించినటువంటి వాళ్ళకి సజెస్ట్ చేయండి, నాకు ఫోన్ చేయండి. నేనైతే మాత్రం వాళ్ళతో కాంటాక్ట్ లో కలిపి దాని గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళేటువంటి విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి తెలంగాణకు సంబంధించిన నాయకులు చేసినటువంటి రచ్చ ఆషామాషి వ్యవహారం కాదు. అంటే రాజకీయం అంటే ఇంత నీచంగా ఉంటుందా, ఇంత దరిద్రంగా ఉంటుందా, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయం ఏంది ఇలా అయిపోయింది అనేటువంటి బాధ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అంటే నిజంగా రాజకీయం అంటే దరిద్రమైనటువంటి విధానం అనేటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ కానీ అసలు తెలంగాణ రాజకీయంలో ఒక ఒక వేవ్ ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే ఒక ఉద్యమం చేసి సాధించుకున్నటువంటి రాష్ట్రం, అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మంచిని మంచిగా, చెడు చెడుగా చెప్తారు, వక్రీకరించరు, రాజకీయ వక్రీకరణ ఉండదు అనేటువంటి భావన ఇంతకు ముందు ఎవరికైనా ఉంటే తీసేసుకోవాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తున్నారేమో అనేటువంటి భయం అయితే కలుగుతుంది. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఏంటి, వీళ్ళు చేసేటువంటి వక్రీకరణ ఏంటి, ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు మామూలుగా ఆంధ్రప్రదేశ్ గురించి తెలంగాణకు సంబంధించిన నాయకులు ఏడవలేదా? ఏది ఉద్యమం టైంలో ఏడవలేదా? తిట్టిపోశారు కదా, తిట్టిపోశారు కదా. తిట్టినటువంటి నాయకుడు ఎవరో చెప్పండి నాకు. విపరీతంగా తిట్టిపోశారు కదా. ప్లస్ ఆ విషయం కూడా ఏం చెప్పలేదు. పవన్ కళ్యాణ్ గారు అన్నదేంటి, ఆ ఉద్యమం టైంలో కూడా తెలంగాణ నాయకులు కొంతమంది నాకు తెలిసినటువంటి వాళ్ళు అంటుండేవాళ్ళు, మీ కోనసీమ భలే పచ్చగా ఉంటుంది, బాగుంటుంది అనేటువంటి విధంగా అనేవాళ్ళు. ప్లస్ ఒకవేళ ఏమైనా కోనసీమకి దిష్టి ఏమైనా తగిలిందేమో అని చెప్పేసి తెలంగాణ నాయకులని కూడా అనలేదు ఆయన. నాకు చెప్పారు, బాగుందని చెప్పారు, తెలంగాణ నాయకుల వల్ల దిష్టి తగిలింది అనేటువంటి విషయం కూడా ఏం చెప్పలేదు ఆయన, అసలు చెప్పను కూడా చెప్పలేదు. దాన్ని అసలు దాంట్లో తప్పేం లేదు అసలు వాస్తవంగా అయితే. దాన్ని వక్రీకరించి ఇష్టానుసారంగా ఆ తెలంగాణకు సంబంధించినటువంటి ఆ నాయకులు ఇంతకు ముందు తెలుసు కానీ అవుట్డేటెడ్ నాయకులు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. ఆ నాయకులు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడుతూ మళ్ళీ మంచి ఫేమ్ తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది కరెక్టేనా? వక్రీకరణ ఏంటి? తెలంగాణను అవమానించేశారు, తెలంగాణ ప్రజలను అవమానించేశారు. ఎంతకాలం మీరు రెచ్చగొట్టు రాజకీయాలు రాజకీయాలు చేస్తారు తెలంగాణలో నాయకులు అనేది అర్థం కావట్లేదు టోటల్గా. ఏం సాధించాలని రెచ్చగొట్టారు, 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 రెండు రాష్ట్రాలను చీల్చే వరకు రెచ్చగొట్టారు. రెచ్చగొట్టిన తర్వాత ఇప్పుడు తెలంగాణ పరిస్థితి ఏమైంది? ఏమీ అవ్వలేదు, అప్పులు పాలైంది. ఇప్పుడు తెలంగాణలో మంచి ఆదాయం ఉందిగా, కానీ అప్పులు ఉన్నాయి, విపరీతమైన అప్పులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? డబ్బులు లేవు అని చెప్పేసి డైరెక్ట్ ఒక సీఎం ఒప్పుకున్నాడు తెలంగాణలో. మరి ఏంటి సాధించింది అంటే రెండు రాష్ట్రాలని రాజకీయ స్వార్థాల కోసం. రాజకీయం అంటే ఏదైనా చేయాలంటే చాలు తెలంగాణ సెంటిమెంట్ లేవగొట్టు అంటే ప్రజలు అమాయకులు అని చెప్పేసి ప్రతిసారి అనుకుంటారా? అమాయకులుగా భావించి ఇదంతా చేస్తున్నారా? అసలు మాట్లాడే మాటలేంటి చేస్తున్నటువంటి? ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఇలాంటి వక్రీకరణలు చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రజలు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఇలాంటి వక్రీకరణలు చాలా చేశారు పది సంవత్సరాలు. తెలంగాణ ప్రజలు అంత అమాయకంగా ఉన్నారు అనుకుంటారు, ప్రతిసారి రెచ్చగొడితే రెచ్చిపోతారు అనుకుంటారా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి తెలంగాణకి సంబంధించిన నాయకులను. బట్ దీంట్లో తెలంగాణ నాయకులకి మాట్లాడినటువంటి వాళ్ళకి చెడ్డ పేరు వచ్చింది, కానీ ప్రజల గుండెలో ఇంకా పవన్ కళ్యాణ్ గారికి సుస్థిరమైనటువంటి స్థానం ఇంకా ఏర్పడి ఇంకా బలమైన నమ్మకం పవన్ కళ్యాణ్ గారి మీద తెలంగాణ ప్రజలకు వచ్చింది. కానీ ఈ నాయకులు ఇంతే ఈ పొద్దుగులు రెచ్చగొట్టడం అనేటువంటి ఇసుగైతే వచ్చింది తెలంగాణ ప్రజల్లో అని చెప్పడానికి సోషల్ మీడియా చూస్తే అర్థమవుతుంది. మరి ఇంతకంటే ఏంటి, రచ్చ రచ్చ చేసేసారు. బట్ ఏమైంది? ఏమీ అవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏమో తెలంగాణ ప్రజలు స్ట్రాంగ్ అయిపోయాడు గుండెల్లో. ఆ ఇప్పుడు ఎవరైతే నాయకులు రెచ్చగొడుతున్నారు, నాయకుల్ని అనలేదు, ప్రజల్ని అనలేదు, ఎవరిని అనలేదు. ఒకవేళ అంటే నాయకులు పేరెత్తాడేమో, ఏంటి ఇంతకుముందు అనేవాళ్ళు నాకు తెలిసినటువంటి రాజ తెలంగాణ నాయకులు అని చెప్పేసి అన్నాడు. తెలంగాణ నాయకులు దిష్టి పెట్టారని కూడా అనలేదు. అసలు తెలంగాణ ప్రజలకు సంబంధించి అసలు ఏం మాట్లాడలేదు. మరి ఈ రెండింటిని కలిపేసి ప్రజలు అనేసాడు, తెలంగాణ రెచ్చగొట్టేసి తెలంగాణ అవమానించాడు అనేటువంటి విధంగా ఇంత దారుణమైనటువంటి వక్రీకరణలు ఎలా చేస్తారు? ఎన్ని ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారా? నిజంగా అంటే నిజంగా ఒక్క మీడియా ఛానల్ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కొంత నెగిటివ్ మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారనయ్యా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే ఆ తెలంగాణకు సంబంధించిన నాయకులు ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ప్రజలు రెచ్చగొడుతున్నారో ఆలోచించండి. అంటే ఈ రెచ్చగొట్టుడు రాజకీయం అంటే తెల ఆంధ్ర మీద పడి ఏడ్చి ఆంధ్ర ప్రజలకు సంబంధించినటువంటి ఆంధ్ర సెంటిమెంట్ అని చెప్పేసి లేవగొడితే తప్ప మీరు రాజకీయం చేయలేము అనేటువంటి స్థితికి వెళ్ళిపోతున్నారని ఒకసారి ఆలోచించండి. దీంట్లో ఒక బలమైనటువంటి కారణం ఉంది, నేను ఖచ్చితంగా చెప్తాను, ముందు ముందు రోజుల్లో చెప్తాను ఖచ్చితంగా, ఇప్పుడైతే కాదు, నెక్స్ట్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మరేమైంది చూద్దాం.